హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక విజయాంబిక రూప పింకీని ఎక్కడ పంపించావో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. ఇక రూప సమాధానం చెప్పకపోవడంతో చెప్పు రూప, అడుగుతుంటే మాట్లాడవే అని ప్రతాప్ వర్మ కూడా పెద్దగా అరుస్తూ ఉంటాడు. అంతలో రాజు వచ్చి నేను చెప్తాను అని అంటూ ఉండగానే పక్కన ఉన్న గోపి పింకీ ఇద్దరు పెళ్లి దుస్తుల్లో కనపడటంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. గోపి పింకీకి ఇద్దరికి కూడా రాజు పెళ్లి చేసుకుని తీసుకుని వస్తాడు. పింకీ మెడలో మంగళసూత్రం చూసి ప్రతాప్ వర్మ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా రాజు వాళ్ళిద్దరిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళగానే ఒకసారి ప్రేమ పేరుతో రూపని మాయ చేసి మోసం చేశావు, ఇప్పుడు కూడా అదే ప్రేమ పేరుతో నీ తమ్ముణ్ణి అడ్డం పెట్టుకుని మా పింకీని మాయ చేస్తున్నావు అని విజయమ్మగా అంటూ ఉండగా అందులో ప్రతాప్ వర్మ అక్క ఇంత మోసం చేసిన వాటితో ఇంకా మాటలేంటి అని చెప్పేసి అంటూ వీడిని అని గన్ తీసుకుని రాజుని షూట్ చేయబోతూ ఉండగా అంతలో రూప రాజుకి అడ్డుగా వచ్చి నాన్న అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. దాంతో ప్రతాప్ వర్మ, విజయాంబిక, దీపక్ ముగ్గురు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు.